బాహ్య సంతృప్తి దేవాలయం, ఆంతరంగిక సంతృప్తి యాగం. ఆంతరంగిక సంతృప్తి అంటే మీరు ఆలోచించుకోండి, అనంతం, that is infinite. దేవాలయం కట్టడం వల్ల ఏంటంటే అది ఉన్నంత వరకు కూడా మనకి పుణ్యకర్మలు మాత్రమే వస్తాయి. యజ్ఞం చేయడం వల్ల పాపకర్మలు పుణ్యకర్మలు రెండు పోయి మోక్షకర్మ వస్తుంది. పుణ్యంతో పాటు అత్యధికమైనటువంటి సంబంధం కలిగినటువంటి యజ్ఞం అంటే సామాన్యమైనటువంటిది కాదు. మీకు దేవాలయంలో మేము స్వామి దేవాలయం కడితే అక్కడ పేరు ఉంటుంది ఇస్తాం అనుకుంటారు. కానీ ఒక యజ్ఞంలో పేరు లేకుండా ఉండగలిగేటువంటి దానికి ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి మహారాజు చరిత్ర జీవిత చరిత్ర చెప్తున్నాను. ఆయన ఎన్నో యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించాడు. చేపించినప్పుడు ఆయనకి ఒకసారి శాశ్వతమైనటువంటి లోకం ఉండేటప్పుడు ఇంద్రుడిని పుణ్యలోకం అయిపోయింది కిందకి వెళ్ళమంటాడు. అయిపోతే వెళ్తాను అన్నాడు. వెళ్ళిపోతే కిందకు వస్తే నీ గురించి ఎవరికైనా సరే, ఇదేంటి నేను అన్ని యజ్ఞాలు చేశాను కదంటే, నీ గురించి ఎవరైనా చెప్పుకునే వాళ్ళు ఉంటే నీ యజ్ఞానికి ఫలితం ఉంటుంది, మళ్ళీ ఇక్కడికి రావచ్చు అన్నాడు. ఆయన వచ్చాడు. భూలోకంలో ఎవరైనా తెలుసా ఇంద్రద్యుమ్న మహారాజు అంటే ఆయన యజ్ఞాలు చేశాను మాకు తెలియదు అన్నారు. తెలియదంటే ఒక దీనికి వెళ్ళాడు, ఒక దగ్గరికి వెళ్ళాడు. ఆయన దగ్గరికి వెళ్తే నాకు తెలియదు అన్నాడు. అయినా మార్కండేయ మహర్షి దగ్గరికి వెళ్ళమన్నాడు. మార్కండేయుడి కన్నా ఇంకా మార్కండేయుడికి ఇన్ని తరాలు బట్టి ఉన్నాడు, ఇన్ని యుగాలు బట్టి, ఆయనకి తెలియదు, పేరు అయితే విన్నాను కానీ నాకు తెలియదు అన్నాడు. అయితే దానికి కాదు నాకు కాదు ఇంకో